Welcome back to my new vlog. ఇవాళ వీడియో వచ్చేసి సండే రొటీన్ వీడియో అన్నమాట. ఎక్కడి పళ్ళు అక్కడే ఉన్నాయి. లక్కీ అని లేరా అంటే అసలు రావట్లేదు. లక్కీ టిఫిన్ చేద్దాం రాయే, టీ కూడా తాగలేదు ఇవాళ, లేట్ అయింది అసలు. ఇంకా ఎక్కడ పనులు అన్నీ అక్కడే ఉన్నాయి. సో లక్కీ అని అయితే రెడీ చేయాలి. ఇంకా నెక్స్ట్ ధీరజ్ రెడీ అయిపోయిండు. ధీరజ్ ఇవాళ సండే వీడియో అన్నమాట, సండే రొటీన్ వీడియో. చాలా రోజులైంది కదా మనం సండే రొటీన్ వీడియో చేయక. సో పిల్లలిద్దరు లేటుగా లేచిరని చెప్పేసి ఇదిగో మా ఆయన ఏదో టిఫిన్ పట్టుకొచ్చిండు. ఇంకా నాకు కూడా కొంచెం పని తప్పింది. నిన్న బట్టలు ఆరలేదు, వర్షం పడ్డది, పైన వేసిన, ఇల్లు ఊడ్చి తుడిచి, తుడవలేదు అనుకోండి ఇవాళ ఊడవడం ఒకటే. ఇంకా అందుకనే ఇది ఇంకా ఇవాళ దీపం ఏం లేదు, రెస్ట్. ఇవాళ దేవుడికి రెస్ట్, నాకు రెస్ట్. ధీరజ్ ఇక్కడ డాడీ ఏం టిఫిన్ తీసుకొచ్చిండో చూద్దాం దా. టిఫిన్ తీసుకొచ్చిండు, ప్లస్ మటన్ కూడా తీసుకొచ్చిండు అనమాట. మటన్ తినక ఈ మధ్య చాలా రోజులైంది, ఇంకా అందుకనే మటను ఇదిగోండి మటన్ తీసుకొచ్చి టిఫిన్ చేసిన తర్వాత మటన్ ప్రిపరేషన్. కొన్ని గిన్నెలు ఉన్నాయి, రాత్రి ఇన్ని దోమినా కానీ ఇంకా సింకుల గిన్నె మిగిలిపోయినాయి. ఏం చేస్తాం, పని అవ్వట్లేదు అసలు, ఓడవట్లేదు నాతోని. దా ధీరజ్.
ఇప్పుడు నాకు వద్దు.
అబ్బా టిఫిన్ వద్దట, మెల్లగా. ఇదే తగ్గించుకుంటే మంచిది. నీకు బాగా కవరం ఉంది నిజంగానే. ఇడ్లీ అన్ని ఇడ్లా, అన్ని ఇడ్లీలేనా? జగమంద్ ఇది ఒకటి వడ, అంతా ఇడ్లీ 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 తీసుకొచ్చిండేం రా డాడీ. ఎందుకురా అది అట్లా మోసం ఇది? మేము ఒక్కళ్ళం అట్లా తింట, ఇద్దరం కలిసి తింటే నువ్వు ఒక్కరు మాత్రం గట్ల తింటారా? దగా మోసం కుట్ర ఇది. వేసుకో ఇక, వేసుకున్నావు కదా ఇంకేం చేస్తావు. టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో. నేనే చేసిన హోటల్కి పోయి.
నువ్వు చేసినా? నువ్వు చేసినా? ఛీ, వాళ్ళు చేసిన బాలే. ఛీ.
అవునా? 15 ఇయర్స్ తర్వాత అండి మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు, ఎప్పుడు 2012 కాదు 2011లో అనుకుంటా, 2011లో పోయినాము. అప్పుడు వెళ్ళి అప్పుడు లక్కీ చిన్న పాప ఉండే, అప్పుడు నడవకపోతుండే ఇంకా, అంటే 1 ఇయర్ అయిపోయింది ఆ లక్కీకి, ఏమో తెలియదు ఎగ్జాక్ట్గా. సో బెస్ట్ సర్పంచ్ అవార్డు వచ్చినప్పుడు వెళ్ళాము. అక్క వాళ్ళు ఇవాళ మార్నింగ్ వచ్చేసి కార్డు ఇచ్చిపోయారు అన్నమాట, వెడ్డింగ్ కార్డు. వాళ్ళ పాప పెళ్ళి ఉందని చెప్పేసి 15 ఇయర్స్ తర్వాత కలిసినాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కను చూస్తే నాకు ఒక్కసారిగా ఎమోషనల్ అనిపించింది. ఎందుకంటే ఏమో నేను ప్రతిదానికి బాగా కనెక్ట్ అయిపోతా. అప్పుడు ఎట్లుండే ఒక్కొక్క మన లైఫ్లో ఇంత బాధ తెలియదు, లక్కీ ఇట్లా ప్రాబ్లం ఉంటుందని తెలియదు, ఏది తెలియదు, కల్మషం లేని అప్పుడు మా జర్నీ అన్నమాట. 15 డేస్ ఏమో ఆల్మోస్ట్ ఒక 15 డేస్ ట్రావెల్ చేసాము మేము అప్పుడు. ఆ జర్నీ, ఆ టూర్ అంతా కూడా ఢిల్లీ, జైపూర్ ఇదంతా కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. అక్క చెప్తుంది అన్నమాట, లక్కీ తల్లి ఫ్లైట్లో వచ్చేటప్పుడు మాతోనే కూర్చుందని చెప్పేసి అంటే కొంచెం బాధ అయితే అనిపించింది అన్నమాట. ఇంకా అది చూపిస్తాను అక్క వాళ్ళని అన్న వాళ్ళని కూడా. నెక్స్ట్ మ్యారేజ్ ఉంది వాళ్ళ పాప మ్యారేజ్ అప్పుడు చూపిస్తాను. సో లక్కీ ధీరజ్ కూడా వాళ్ళు వచ్చినప్పుడు పడుకొని ఉన్నారు, పాపం చూడలేదు. నెక్స్ట్ టైం వస్తాం లేరా, వాళ్ళు కూడా కొంచెం హడావిడి ఉండే పెళ్ళి అని అంటే ఇంకా సర్లే అని చెప్పేసి వెళ్ళిపోయారు. బట్ ఎనీవేస్ 15 ఇయర్స్ తర్వాత చూసే వరకు నాకు కొంచెం ఎమోషనల్ అనిపించింది, హ్యాపీ కూడా అనిపించింది. సో అదన్నమాట, ఏదో స్వీట్ మెమరీస్ అవన్నీ కూడాను. అప్పుడు నాకు కూడా పెద్దగా అంత నాలెడ్జ్ లేదు, ఎందుకంటే పెళ్ళై 1 ఇయరే అయింది అప్పటికి, అంత నాలెడ్జ్ కూడా లేదు నాకు అసలు బయట ప్రపంచంతో ఎవరితో ఎట్లుండాలి, ఎట్లా ఎంజాయ్ చేయాలని అస్సలు జీరో నాలెడ్జ్. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో అది టిఫిన్ అయితే చేపియాలి లక్కీకి, ఇంకా మేము తిన్నాము, తినాలి. ధీరజ్ తింటుండు. ఎందుకు పైసలు ఖర్చు అవుతున్నాయి ఆయనకు? మా ధీరజ్ని వీడియో తీయమంటే 100 సార్లు బతిలాడుకోవాల్సి వస్తుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా గింతేనా? కామెంట్ చేయదు ఒకసారి. వీడినైతే అస్సలు ఎట్లా అంటే చెప్పద్దిగా, కాలు పట్టుడు ఒకటే లేట్ ఉంటుంది అని. ఇక అయ్యో టిఫిన్ చేస్తున్న లక్కీ అని ఫ్రెష్ అప్ చేయించుకొచ్చిన. లక్కీకి ఇడ్లీ, నాకు బోండా లేదు ఏం లేదు, గింతే ఉంచుండు ధీరజ్. మంచిగా పంది మెక్కినట్టు మెక్కినాడు. టిఫిన్ లెక్క తినలేడు, టిఫిన్ అన్నం లెక్క తిన్నాడు కదా. నవ్వుతుండు ఇంకా లక్కీ. అందుకని తొందర ఫస్టే మనం తినాలిరా లక్కీ, లాస్ట్ తింటే గిట్లే మనకి ఏది ఉంచాడు. కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోతుంది, ఇదిగోండి. సో రెడీ చేసేసిన, ఆలోపి కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసిన, గిన్నెలు ఒక పక్కన రైస్. ఇప్పుడు చపాతి చేసి ఓపిక లేదు, నైట్ చేసిన కాబట్టి లేవు ఆల్రెడీ, కానీ పూరి చేద్దాం అనుకున్నా, టిఫిన్ చేసుడే లేట్ చేసినాము. ఇంక అందుకని ఈవినింగ్ ఏమన్నా చపాతి అట్లా చేసుకుందాం నైట్లో డిన్నర్లోకి అని చెప్పేసి ఇప్పుడు కొంచెం తిని రిలాక్స్ అయిదాం. కొంచెం ఎలా ఎందుకో బాడీ హుషారు లేదు, కొంచెం నీరసంగా అనిపిస్తుంది, అందుకని పిల్లలకు తినిపించేసి కాసేపు రిలాక్స్ కావాలని అన్నమాట. ఏదైనా కానీ లేడీస్కి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. పైనకి వెళ్ళి బట్టలు తేవాలి, ఫోల్డ్ చేయాలి, పిల్లలకి తినిపించాలి, evening routine routine routine. So అది ఇవాళ సండే స్పెషల్ వచ్చేసి చాలా రోజుల తర్వాత మటన్ బయట తిన్నాము, ఒక ఫంక్షన్ ఏమో తిన్నాములే కానీ ఇంకా ఈరోజు అయితే మటను ఉడుకుతూ ఉంది.
సో అది చాలా పని ఉంది ఇంకా. అండ్ ఇంకా మధ్యాహ్నం కాసేపు రిలాక్స్ అవుదాం అనుకుంటే ఎక్కడండి, ఒకదాని పని తర్వాత ఇంకో పని, ఇంకా వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయన్నీ వన్ బై వన్ గుర్తుకొస్తూనే ఉంటాయి. ఇంకా అంతలోపు వంట ప్రిపరేషన్ అయిపోయింది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే లక్కీ తల్లికి తినిపిద్దామని చెప్పేసి లక్కీకి తినిపిస్తూ ఉన్నాను. బట్ ఒకటండి, నాకైతే ఒకటే బాధ అనిపించింది. పాపం మా అక్క వాళ్ళు లక్కీని చూద్దామని మస్తు ఉండే, కానీ లక్కీ గడేమో నైట్ 3కి లేచి మళ్ళీ వాళ్ళు వచ్చే టైంకి మార్నింగ్ పడుకున్నారు. వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగే వచ్చిరన్నమాట. 7:30కి ఏమో వచ్చిర్రు. ఇంకా అప్పటికి పిల్లలు లేవలేదు. పాపం నాకు కూడా మస్తు బాధగా అనిపించింది. లక్కీని ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఎత్తుకొని ఆడిచ్చిర్రు కదా, బట్ ఇప్పుడు లక్కీని చూస్తే షాక్ అవుతుండే అనిపించింది. బట్ ఎనీవేస్ యూట్యూబ్లలో వీడియో చూస్తారు కాబట్టి ఓకే. అది ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి కాసేపు ఇక సాయంత్రం రిలాక్స్ అయ్యి కొంచెం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి 7, 7:30కి అయితే చపాతీలు చేస్తున్నాను. ఇంకా ధీరజ్ వచ్చేసి ఇంకా మా ఈవినింగ్ 5 టు ఇంకా 9 o'clock వరకు ట్యూషన్కి వెళ్తుండ అనమాట. అందుకని ఈ మధ్య ధీరజ్ చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది. ధీరజ్ నైట్ పడుకునే వరకు 11, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్కూల్కి, స్కూల్ నుంచి రాగానే మళ్ళీ ట్యూషన్కి, ఇలా మొత్తం పాపం హడావిడి అయిపోయింది వాడికి. ఎందుకంటే ధీరజ్కి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు, SA1 అనేది ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి వాడి లైఫ్ అంతా కొంచెం ఈ మధ్య బిజీ బిజీ రొటీన్ బిజీ అయిపోయింది లైఫ్కు. ఎందుకంటే ఇంకా అలాగే ఉంచాలి పిల్లల్ని బిజీగానే, లేదంటే టీవీ టీవీ కాకపోతే ఫోన్ చూస్తూనే ఉంటాడు. మా వాడైతే అందులో ఫస్ట్, మీ అందరికి తెలుసు కదా. ఇంకా అందుకని వాడిని ఇంకాస్త బిజీ చేసేసిన నేను ఈ మధ్యలో అయితే. ఇంకా ఏముంది, ఇంకా నేను ధీరజ్కి ఇష్టం అని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే పూరి చేద్దాం అనుకున్నాను, కానీ నైట్లో పూరి ఏం తింటాము, డైజెషన్ అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా ఇలాగా చపాతీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాడికి చపాతీ అంటే ఇష్టం కాబట్టి వచ్చి ఇంకా ట్యూషన్ నుంచి రాగానే వాడు కూడా కొంచెం థ్రిల్గా సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు కదా అని చెప్పేసి ఇంకా అందుకనే చపాతీ చేస్తున్నాను. లక్కీ తల్లి ఏమో టీవీ చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఏదైనా కానీ నాకు పొడిపిండితో చేయొచ్చు, కాకపోతే పొడి పిండితో చేస్తే ఇదంతా కిచెన్ కౌంటర్ అంతా మెస్సీ మెస్సీ అవుతుంది, అస్సలు నచ్చదన్నమాట. ఇంక అందుకని చెప్పేసి ఇలాగ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి చేసినా బాగానే ఉంటుంది టేస్ట్ అనుకోండి. ఇలాగే కంఫర్ట్గా ఉంటే అలాగే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే మనకు కూడా పని కొంచెం ఈజీగా అనిపిస్తుంది. సో అది ఈ మధ్య కొంచెం రొటీన్ రొటీన్ బిజీ అయిపోతుంది. అండ్ చాలామంది మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఫస్ట్ కామెంట్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే, అక్క కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో తింటారా అని చెప్పేసి అంటా ఉంటారు. మా ఇంట్లో అలాంటి పట్టింపులు ఏవీ లేవండి. కార్తీక మాసమైనా తింటాము, శ్రావణ మాసమైనా తింటాము, ఏ మాసమైనా తింటామన్నమాట. ఇంకా ఫెస్టివల్స్ వస్తే ఆ రోజు తప్పితే చాలా వరకు ఏదైనా అలాంటి తప్పితే చాలా వరకు అయితే తింటాం మా ఇంట్లో అయితే. ఎందుకంటే మీ అందరికి తెలుసు మా ఇంట్లో ముక్కలేందే ముద్ద దిగదు, ఎగ్గో ఏదో ఒకటి కంపల్సరీ కావాలి. ఇంకా అలా అలవాటు అయిపోయిన ప్రాణం అన్నమాట. ఏం బ్యాడ్ కామెంట్ పెట్టకండి, తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు, ఎవరి ఇష్టం వాళ్ళదండి. మనం ఎందుకు కొన్ని మార్చడానికి ట్రై చేయాలి, ఉన్న కొద్దిపాటి లైఫ్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు లీడ్ చేయాలి అంతే. నేనైతే అలాగే అనుకుంటాను. ఇక ఫెస్టివల్ టైంలో అయితే పాటించేటి అన్నీ పాటిస్తాం, ఎట్ the same time తినాల్సిన టైంలో తింటాం అన్నమాట. అంతే, మా ఇంట్లో అన్నీ నడుస్తూ ఉంటాయి.
ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చపాతీలు చేస్తా ఉన్నాను. ఏదైనా కానీ చెప్తున్నాను కదండీ! మనం ఇక్కడ పని చేస్తూనే ఉంటాము. లేడీస్‌కి ఒక పని చేస్తే ఇంకో పని అసలు మైండ్‌లో రన్ అవుతా ఉంటది. దీని తర్వాత ఏం పని చేయాలని చెప్పేసి రన్ అవుతా ఉంటది అలా మొత్తము. షెడ్యూల్ రెడీ ఉంటదన్నమాట. నా మైండ్‌లో అయితే ఒక పని చేస్తా ఉంటే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని చెప్పేసి ఇంకా లిస్టు ఇంకా పీఏ ఎలా రాసి పెట్టుకుంటారో day to time to time to అన్నీ మన మైండ్‌లో కూడా అలాగే ఉంటాయి. వన్ బై వన్. కానీ లక్కీకి 2 డేస్ కొంచెము మోషన్స్ అయినాయి. ఎందుకో అర్థం కాలేదు నాకు. లక్కీ వల్ల కూడా నాకు కొంచెం పని ఎక్కువైంది ఈ మధ్య. ఎందుకంటే మోషన్స్ వస్తే కూడా లక్కీ తల్లి చెప్పలేదు కాబట్టి, దానివల్ల కూడా నాకు కొంచెం వర్క్ ఎక్కువై ఫుల్ మొత్తం చాలా నీరసంగా అనిపించింది. ఎందుకంటే బెడ్‌షీట్లు ఇవంతా ఉతకడము అదంతా చాలా హెడేక్ అయిపోయింది లక్కీ గానితోని. ఇంకా సర్లే కొన్ని చెప్పుకో ఉంటాము, కొన్ని చెప్పుకోకపోయినా బాగానే ఉంటది. కొన్ని చెప్పుకోకపోతేనే బావుంటది. అలాంటి సిట్యుయేషన్ చేసిందన్నమాట లక్కీ తల్లి. ఏం చేస్తాం ఇంకా, పాపం చెప్పలేదు కాబట్టి ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసి ఇంకా ఏముంది, ఇంకా అంత పెద్ద దాన్ని ఎత్తి అవన్నీ చేయాలంటే ఇంకా సర్లే ఇంకా చెప్పాను కదా! సో, అది ఎందుకో తెలియదు కానీ సడెన్‌గా అలా మోషన్స్ కొంచెం పోయేసరికి చాలా ఇబ్బంది పెట్టేసింది లక్కీకి. నాకు మేబీ దానికి కూడా స్టమక్ పెయిన్ ఏదైనా వచ్చినా చెప్పుకోలేదనుకోండి. ఇంకా దానివల్ల నాకు కూడా కొంచెం వర్క్ ఎక్కువైపోయింది. ఇంకా అందుకనే ఇంకేం చేస్తాం. సో, ఎంత ఉందన్నా కానీ మార్నింగ్ ఆల్రెడీ నేను రొట్టెలు ఏమి చపాతీలు ఏమి చేయలేదు కాబట్టి ఈవినింగ్ ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇగో చపాతీలు అయితే చేస్తా ఉన్నాను. ఈజీ అండి, ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకోవడము. ఇంకా మనకు చపాతీ చేసినప్పుడు ఆ చపాతీ గట్టిగా కాదు, కొంచెం మనం ఇట్లా ఫోల్డ్ చేసినా కానీ మెత్తగా సాఫ్ట్‌గానే ఉంటది. అసలు గట్టిగా ఏం ముచ్చటనే ఉండదు. ఆయిల్ పెట్టి చేస్తున్నాం కదా, చపాతీ గట్టిగా ఉంటదేమో తినలేకపోతామే అని అనుకుంటున్నారా? అది అసలు కానే కాదు. ఇలా ఫోల్డ్ చేసే వరకు మెత్తగా దగ్గరికి అయిపోతది. ఇదైతే నాకు కొంచెం ఈజీ ప్రాసెస్ అనిపిస్తది. తినే వరకు మంచిగా మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్‌గా ఉంటాయి కాబట్టి నాకు ఈ ప్రాసెస్ అయితే ఈజీగా అనిపించింది. యాక్చువల్‌గా ఈ వీడియోస్ ఒక రోజులో కొంచెం ఇంకో 2 రోజులు వీడియోస్ అన్నీ కంప్లీట్‌గా చేసి తీద్దాం అనుకున్నాను. అక్కడక్కడ తీసిన వీడియో.
ఇప్పుడైతే ఇక మార్కెట్కి వెళ్ళి ఈవినింగ్ టైంలో కొంచెం కూరగాయలు తీసుకొచ్చిన. అసలు ఫుల్ నీరసంగా ఉంది. కూరగాయలు కూడా ఏం వస్తలేవు మార్కెట్లో, ఎందుకో ఏమో నాకు కూడా అర్థమవుతలేదు. తోటకూర తీసుకున్నా మస్తు రోజుల తర్వాత, లోకల్ తోటకూర ఆకుకూర ఒకటి తీసుకున్నా. ఇది 30 రూపీస్కి హాఫ్ కేజీ. ఒక దగ్గర 40 అన్నారు, ఒక దగ్గర 30 అన్నారు. మొత్తానికి ఇది ఒకటి హాఫ్ కేజీ కొంచెం తక్కువనే ఉంది. ఆమె దగ్గర లాస్ట్ ఇదే అయిపోయింది. ఇక సొరకాయ వంకర టింకర ఉన్న 20 రూపీస్ ఇది. అసలు ఏం లేవు కూరగాయలు తీసుకున్నాను.
సో, ఇది ఇంట్లో ఇంకా వెజిటబుల్స్ ఏది లేవని ఇంక అప్పటికప్పుడు మార్కెట్‌కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నా. ఇంకా ఓపిక లేకున్నా గానీ, ఇంక అప్పుడే మనకు ఫోన్లు ఈ మధ్య నాకు ఒక ఫోను కంపెనీ నుంచి ఒక ఫోన్ వస్తుంది, అసలు హెడేక్ అయిపోతుంది. ఎంత వర్క్ ఉన్నా గానీ ఏ మూల నుంచి ఎవరు చేస్తుర్రో ఏమో అని పరిగెత్తుకుంటూ రావాలి. తీరా టైంకొచ్చి చూస్తే ఆ కంపెనీ ఫోన్‌లన్నమాట. అసలు ఎంత చిరాకొస్తదంటే నిజానికి మనం ఏదో పనిలో ఉంటాము. అడపది ఏదో పరిగెత్తుకుంటూ వస్తే స్లిప్ అయి పడ్డామనుకోండి, అసలు ఏంటసలు? నాకైతే ఈ మధ్య ఆ కంపెనీకి ఫోన్‌లతోని పెద్ద హెడేక్ అయిపోతుంది. అసలు ఎవరైనా మాట్లాడితే పొట్టు పొట్టు తిట్టాలని గూడా అనిపిస్తుంది. ఎన్ని నంబర్‌లు బ్లాక్‌లో పెట్టినా కానీ అవి వస్తూనే ఉంటాయి. అదేంటో ఏమో అర్థం కాదు. సో, ఇది ఈవినింగ్ టైంలో ఇంకా కూరగాయలు ఏవి లేవని, అయినా మార్కెట్‌లో కూడా పెద్దగా కూరగాయలేమి లేవు. నాకు నచ్చే కూరగాయలు అసలు ఏది లేదు. ఇంకా తోటకూర ఒకటి తినక చాలా రోజులైంది కదా అని కొంచెం తోటకూర వేస్తే అందులో కూడా సగం పురిగే ఉంది. ఒక సోరకాయ అండ్ ఇంకోటి బంగాళాదుంప, పచ్చిమిర్చి, టమాటా గివే తీసుకొచ్చిన. అసలు కూరగాయలు కూడా ఎక్కువ వస్తలేవు మార్కెట్‌లో, ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. 2 రోజుల వీడియోలో ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏదో కట్టే కొట్టే తెచ్చన్నట్టే ఈ వీడియో అన్నమాట. ఏదో చేయాలి, వీడియో పెట్టాలి పెట్టాలి కదా అని చెప్పేసి తప్పితే మనం చేసే పనులు ఏముంటాయండి? మనం చేసే పనులలో ఇది 5% వీడియో కూడా కాదన్నమాట. ఇంకా అది రొటీన్ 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 నడుస్తూనే ఉంటది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్టు ఛానల్ని subscribe. Thank you very much for watching.